mlc teenmar mallannaని suspend చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. teenmar mallanna బీఎస్పీలో BSP పార్టీలోకి పోవటానికి పన్నాగాలు పొందుతున్నట్టు తెలుస్తుంది. BSP పార్టీలో కనుక teenmar mallanna పోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు వీళ్ళందరూ కూడా ఏకమై రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాజ్యాధికారం కోసం పోరాడదామన్నట్టుగా ప్రజలు భావిస్తున్నారు. మరోపక్క teenmar mallanna మీద జరిగినటువంటి కుట్ర ఏదైతే ఉందో ఆ కుట్రకు సంబంధించి మీరు క్లారిటీ ఇవ్వాలని చెప్పి తీన్మార్ మల్లన్నని ప్రజలు చాలామంది కోరుతున్నారు. teenmar mallanna రేపనగా నాలుగో తారీఖు మార్చిలో ఆయన ప్రెస్ మీట్ పెట్టబోతున్నాడు. గెలిచిన బీసీ ఎమ్మెల్సీలతో, ఈరోజు గెలిచిన బీసీ ఎమ్మెల్ ఎమ్మెల్సీలతో ప్రెస్ మీట్ పెట్టబోతున్నాడు. అసలు teenmar mallanna చేసిన తప్పేందయ్యా అంటే, ఆయన బీసీగా అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఒక సెంట్రల్ ఫిగర్ అవ్వటం వల్ల ఈరోజు teenmar mallanna మీద ఇలాంటి దాడులు జరుగుతున్నాయి. ఇంకొకటి మనం నిజం మాట్లాడుకుంటే teenmar mallanna కూడా ఆయన మాట్లాడిన మాటల్లో వందకి రెండు వందల శాతం తప్పే ఉంది. కానీ దాన్ని సమర్థించి సొంత పార్టీ నాయకుడు, సొంత ఎమ్మెల్యేలు గెలవాలని పోరాడిన వాడు, కేసీఆర్కి యాంటీగా పది సంవత్సరాల పాటు గడగడలాడించినోడు, మరి అలాంటి వ్యక్తి ఈరోజు సొంత పార్టీలో ఒక చిన్న చేసిన చిన్న తప్పుకి ఈరోజు పార్టీలోంచి బహిష్కరించడం అనేది కాంగ్రెస్ పార్టీ చేసుకున్నటువంటి దురదృష్టకరం. ఎందుకంటే teenmar mallanna అనే వ్యక్తి ఈరోజు ఏ పార్టీలో పోయినా ఆయనకు ఆహ్వానం ఉంది. కానీ ఆల్రెడీ teenmar mallanna బీజేపీకి పోయి బీజేపీకి పోయిండు, తర్వాత కాంగ్రెస్కు పోయిండు, తర్వాత టీజేఎస్కి పోయిండు. ఇప్పుడు teenmar mallanna పోవాల్సినటువంటి పార్టీ ఏదయ్యా ఇంకా మిగిలిందంటే B S P party, Bahujan Samajwadi party. బహుజనుల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం పోరాడుతుంది కాబట్టి ఆ పార్టీలో teenmar mallanna పోవాలన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే teenmar mallanna ఇల్లకపోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను ఏకం చేసే పనిలో teenmar mallanna ఈ నాలుగు సంవత్సరాలు కనుక పడితే క్లియర్గా రెండు వేల ఇరవై తొమ్మిదిలో బహుజన రాజ్యాధికారం కోసం పావులు కదులుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజున్నటువంటి ఈ బీసీ నేతలు ఎవరైతే ఉన్నారో, బీసీ నేతలు ఇప్పుడు ఆర్ కృష్ణయ్య వీళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళందరూ రెస్ట్ తీసుకున్న పరిణామంలో బీసీ ఉద్యమాన్ని లేపినటువంటి వ్యక్తి teenmar mallanna. అతి తక్కువ టైంలో లేపినప్పటికీ ఆయనకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్తో బీసీ సమాజాన్ని ఏకం చేయడంలో ఆయన సక్సెస్ అయింది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన తొలగించడం అనేది చాలా అంటే చాలా జగమెరిగిన సత్యం. మరోపక్క teenmar mallanna ఉంటే మా సీట్లకు ఎక్కడ ఎసరపడతానే మంత్రులు, మా లుసుకులు ఎక్కడ బయటపడతాయని కొంతమంది ఎమ్మెల్యేలు ఈరోజు తీన్మార్ మల్లన్నపై జరిగినటువంటి ఈ కుట్రలో భాగంగానే వీళ్ళందరూ ఉన్నట్టుగా తెలుస్తుంది. teenmar mallanna BSP పార్టీలోకి వెళ్ళే అవకాశం క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే ఇటుపక్క ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆయన బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిపోయిండు. బీఎస్పీ పార్టీలో ఈరోజు స్టేట్ క్యాడర్లో అధ్యక్ష పదవే ఖాళీగా ఉంది కాబట్టి ఆయన teenmar mallanna కనుక ఆ ప్లేస్ని కనుక భర్తీ చేయగలిగితే బహుజన బహుజనులందరూ కూడా మంచి రోజులు వచ్చినాయనే ఒక గొప్ప శుభ పరిణామాన్ని ఎదుర్కొంటుంది తెలంగాణ సమాజం అన్నట్టుగా మాట్లాడుతుంది. teenmar mallanna రెండు వేల పదిహేనులో కాంగ్రెస్ నుంచి ఆయన పోటీ చేసినప్పుడు, ఆ తర్వాత టీజేఎస్లో జాయిన్ అయినప్పుడు, ఆ తర్వాత మళ్ళా బీజేపీలో జాయిన్ అయ్యి తర్వాత ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీగా నిలబడి ఆయన ఓడిపోయినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఆయన పోరాటాన్ని ఆపకుండా ఈరోజు ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని పట్టభద్రులు ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్సీ స్థానాలకు గాను teenmar mallanna గెలిచి ఈరోజు మండలిలో కూర్చుంటే ఈ యొక్క ఓసీ నాయకుల కళ్ళు మండు మండుతున్నాయి. అంటే అక్కడ ఉండి సైలెంట్గా ఉండి సంపాదించుకునే రాజ్యం అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నటువంటి ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వానికి, ఆ తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు చంపపెట్టుగానే teenmar mallanna బీఎస్పీకి పోవడం అనేది ఖాయంగా కనపడుతుంది. ఎందుకంటే teenmar mallanna ఒకవేళ టీడీపీకి వెళ్తే టీడీపీకి వెళ్ళే అవకాశం ఉండదు. ఎందుకంటే టీడీపీకి ఆయన ఆల్రెడీ ఎన్డీఏ కూటమి, జనసేన, టీడీపీ, బీజేపీ ఎన్డీఏ కూటమిగా ఆంధ్రాలో ఉంది కాబట్టి ఖచ్చితంగా మాకు బీజేపీలోకి వచ్చిండు ఆయన. బీజేపీలోకి వచ్చి ఏం చేయలేదు, బీజేపీలో ఐదు నెలలు ఉన్నాడు, రాస్తే అన్నాడు, అదని ఇది అన్నాడు, పురుక్కున బయటపడ్డాడు. కాబట్టి మీరు జాయిన్ చేసుకోవద్దని టీడీపీకి ఆదేశాలు ఇవ్వచ్చు, జనసేనకు ఆదేశాలు ఇవ్వచ్చు. కాబట్టి బహుజనులు ఏదైతే బహుజనవాదం ఎత్తుకొని teenmar mallanna ఇన్ని రోజులు బహుజనుల భుజాలను ఎత్తుకొని ఇన్ని రోజులు ఈ యొక్క రాజకీయ ఆయన యొక్క రాజకీయ ప్రయాణం మొదలుపెట్టిండో దానికి అనుకూలంగానే teenmar mallanna ఈరోజు ఆ BSP పార్టీ అనేది ఆయనకి సూటబుల్ అని చాలామంది మేధావి వర్గం చర్చించుకుంటుంది. కాబట్టి teenmar mallanna ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు ఒక న్యాయం, అక్కడ ఉన్నటువంటి రెడ్డి మంత్రులకి ఒక న్యాయం అన్నట్టుగా ప్రజలు మండిపడుతున్నారు. బీసీ సంఘాలు అయితే పెద్ద ఎత్తున ఉప్పొంగిపోతున్నాయి teenmar mallanna విషయంలో. కాబట్టి teenmar mallanna అయితే క్లియర్గా బీఎస్పీ పార్టీకి అయితే వెళ్తుండు. ఎందుకంటే ఆయన ఫస్ట్ బహుజనుల కాడ నుంచే ఆయన యొక్క పోరాటం మొదలుపెట్టింది కాబట్టి అదే పోరాటానికి మళ్ళీ రివర్స్గా వెళ్తే ఆయన యొక్క రాజకీయ భవిష్యత్తుకి పునాదులయ్యే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో బహుజన సీఎంని నిలబెట్టే నిలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి teenmar mallanna BSP పార్టీలో జాయిన్ అయిపోతున్న వార్తలు మాత్రం కీలకంగా వినపడుతున్నాయి.